ఇప్పుడు కొత్తగా నిలబడ్డానికి భూమి కావలసింది. ఆయన అప్పుడు ఆయన మహేంద్రగిరి పర్వతం మీద నిలబడి, ఆ మహేంద్రగిరి మీద నిలబడి సముద్రం వంక చూసి సముద్రాన్ని అడిగాడు, నేను ఉండడానికి కొంత భూమి కావాలి, సముద్రమా నువ్వు వెనక్కి వెళ్ళు, నీలో ఉన్న భూమిని నేను తీసుకుంటానన్నాడు. అంటే ఆవిడంది, నేను ఎంత వెనక్కి వెళ్ళాలో నాకు తెలియదు, నీ కోపం సామాన్యమైంది కాదు, కాబట్టి నువ్వు బాణం విసురు, అది ఎక్కడ వరకు పడుతుందో అక్కడ వరకు వెనక్కి వెళ్ళిపోతానండి. కాబట్టి ఆయన యొక్క ఆయన ఎంతవరకు కోరుకున్నాడో అంతవరకు సముద్రం వెనక్కి విడితే వచ్చిన భూములు కాబట్టి అవి పరశురామ భూములు అంటారు వాటిని. అందుకే అక్కడొచ్చే కేరళ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం, అందులో ఉన్నటువంటి దివ్యక్షేత్రాలన్నీ పరశురామ క్షేత్రాలను పిలవడానికి కారణం అదే, అక్కడ ఆ భూమిలోంచి వచ్చాయి కాబట్టి. ఆ పరశురాముడు భూమినంతటినీ కశ్యప ప్రజాపతికి దానం చేశాడు. కశ్యప ప్రజాపతి పుచ్చుకుంది పుచ్చుకున్నారు కాబట్టి ఈ భూమికంతటికి కాశ్యపి అని పేరు వచ్చింది ఆయన పేరు మీద. కశ్యపుడిది భూమి. మనం ఏదో హద్దులు కొలుచుకుని దస్తావేజులు రాసేసుకుంటాం కానీ ఆయనది ఈ భూమి అంతా. కాబట్టి అదిగో ఆ పరశురాముడి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు ద్రోణాచార్యుల వారు. ఆయన అన్నాడు చూసి, భూమిని అంతటినీ కశ్యప ప్రజాపతికి ఇచ్చేశాను, నా దగ్గర ఉన్నటువంటి మిగిలిన వాటిని అన్నింటినీ బ్రాహ్మణులకు ఇచ్చేశాను, నా దగ్గర ఏం లేవు, రెండే ఉన్నాయి. ఒకటి అపారమైన ధనుర్వేదం ఉంది, గొప్ప గొప్ప అస్త్రములను సంధించడం ఉపసంహారం నాకు తెలుసు. రెండు ఇదిగో ఈ శరీరం ఉంది. ఈ రెండిటిలో ఏం కావాలి? మరి శరీరం ఉంటే ఆయనేడి? లోపల ఉన్న నేను నేను కానీ ఇది నేను కాదు, ఆ స్థితిని పొందినవాడు. కాబట్టి నీకు అస్త్రశస్త్రములు కావాలా చెప్పి ఇచ్చేస్తాను, బ్రాహ్మణుడికి నీకు ఏమైనా ఉపయోగపడుతుందా ఇస్తాను, ఈ శరీరం కావాలా ఇచ్చేస్తాను, రెండిట్లో ఏదో కోరుకో ఇస్తాను, తప్ప మూడోది నా దగ్గర లేదన్నాడు. ద్రోణాచార్యుల వారు అన్నారు, నీ దగ్గర ఉన్నటువంటి అస్త్రశస్త్రములన్నీ నాకు ఇచ్చేయి అన్నారు. ఆయన ధారపోసేశాడు. ఇప్పుడు ద్రోణుడు లాంటి ధనుర్విద్యాపారంగతుడు ఈ భూమండలం మీద లేదు. ఎందుకని ధనుర్వేదం పరశురాముల వారి దగ్గర ఉన్నటువంటి విద్యనంతటినీ ద్రోణుడు పొందాడు. పొంది ఈలోగా అందరూ కలిసే కదండి భరద్వాజుడి దగ్గర గురుకులంలో ఉండేవారు. ద్రోణాచార్యులుగా ద్రోణాచార్యులు వారి నాన్నగారి దగ్గరే చదువుకుంటూ ఉండేవారు. ఈ వృషతుని యొక్క కుమారుడైనటువంటి ద్రుపదుడు ద్రోణాచార్యుల వారు ద్రోణాచార్యుల వారి తండ్రి గారి దగ్గరే విద్యాభ్యాసం చేశారు. ఆ తర్వాత ఈయన అగ్నివేశుడు అనబడేటటువంటి బ్రాహ్మణుడి దగ్గర ఆగ్నేయాస్త్రం మొదలైనవి కూడా నేర్చుకున్నాడు ద్రోణాచార్యుల వారు పరశురాముడి దగ్గరికి వెళ్ళకముందే. ఆ చదువుకునే రోజుల్లో ఈ వృషతుని యొక్క కుమారుడైన ద్రుపదుడు అనేవాడు, నువ్వు బ్రాహ్మణుడివి, భరద్వాజ మహర్షి యొక్క కొడుకువి, ఎప్పుడైనా నీకు దరిద్రం కలిగితే ఒకటి గుర్తుపెట్టుకో, నేను మహారాజునవుతాను మా నాన్నగారి తర్వాత, నేను రాజునైనప్పుడు నువ్వు నా స్నేహితుడివి కాబట్టి అరమరికలు లేకుండా నీకు ఏది కావలసి వచ్చినా నా దగ్గరికి రా, ఎప్పుడు ఇబ్బంది పెట్టుకోకు, నా దగ్గరికి వస్తే మన స్నేహాన్ని స్మరించి నేను నీకు ఉపకారం చేస్తానన్నాడు.
ఈయన కృపుని యొక్క చెల్లెలు కృపిని వివాహం చేసుకున్నాడు. ఆ కృపి వలన ఈయనకి అశ్వత్థామ కుమారుడు జన్మించాడు. ఇప్పుడు ఆ జన్మించినటువంటి అశ్వత్థామకి పాపం పాలిచ్చి పోషించడానికి పాలు కూడా లేవు. పాలు కూడా లేవు కాబట్టి ఈయనకి స్నేహితుడైనటువంటి ద్రుపదుడు జ్ఞాపకానికి వచ్చాడు. విడితే ఏమైనా ఇవ్వడా, కాబట్టి స్నేహితుడి దగ్గరికి వెడతాననుకున్నాడు. అనుకుని ద్రుపద మహారాజు గారి యొక్క ఆస్థానానికి వెళ్ళాడు. వెడితే ఆ ద్రుపదుడు ద్రోణుణ్ణి చూసి గుర్తుపట్టాడు. ఈయనన్నాడు, మన ఇద్దరం బాల్య స్నేహితులం, గుర్తుందా, కలిసి చదువుకున్నాం మా నాన్నగారి దగ్గర. అప్పుడు నువ్వు మాట ఇచ్చావు, నువ్వు రాజు అయినప్పుడు రమ్మని, కష్టంలో ఉన్నాను అందుకొచ్చాను నీ దగ్గరికి అన్నాడు. అంటే ద్రుపద మహారాజు అన్నాడు, కొలది ఎరుంగకిట్టి పలుకుల్ పలుకందగుగాదు, నాకనన్ పలుకు తనంబునన్ పలుకబాడియే నీ సఖినంచో పేద విప్రులకును ధారిణీశులకు పోలగ సఖ్యము సంభవించునే, పలుకగ వేగ పొమ్మకట పారుడు సంగడి కాక ఎందునన్. ఆయన అన్నాడు, నువ్వేమో దరిద్ర బ్రాహ్మణుడి, నేనేమో రాజ్యమేలే రాజుని, ఎప్పుడో ఏదో అన్నానా, అందుకని నా స్నేహితుడిని ఇప్పుడు వచ్చావా, సిగ్గుగా లేదు అలా చెప్పుకోవడానికి? దరిద్ర బ్రాహ్మణుడికి రాజ్యమేలే రాజుకి స్నేహం ఏమిటి, పోతలకన్నాడు అని ధనపతితో దరిద్రునకు, తత్వవిదుండగువానితోడ మూర్ఖునకు, ప్రశాంతునితోడ కడు క్రూరునకున్, రణశూరుతోడ భీరునకు, వరు వరూధితోడ అవరూధికి, సజనుతోడ కష్ట దుర్జనునకు ఎవ్విధంబునను సఖ్యము తానడగూడు నేర్చుని. ఏమయ్యా నువ్వు అడిగిన దానికి అర్థం ఏమైనా ఉందా? బాగా ధనం ఉన్నవాడికి, ధనం లేని దరిద్రుడికి, తత్వం తెలిసి ఉన్నవాడికి, అసలు ఏమీ తెలియనటువంటి మూర్ఖుడికి, ప్రశాంతంగా ఉండేటటువంటి వాడికి, క్రూరుడైనటువంటి వాడికి, కవచం కట్టుకుని ఉండేటటువంటి శూరుడికి, కవచం లేనటువంటి శౌర్యము లేనివానికి, సజ్జనుడికి దుర్జనుడికి ఎక్కడైనా స్నేహం కలుగుతుందాయా? నువ్వేమో దరిద్ర బ్రాహ్మణుడివి, నేనేమో రాజ్యమేలే రాజుని, మన ఇద్దరికీ స్నేహమా? తగుదునమ్మా అని వచ్చావా? అసలు సమానత్వం ఏదయా మన ఇద్దరికి? సమశీల శృతయుతులకు, సమధనవంతులకు, సమసుచారిత్రులకు తమతో సఖ్యము వివాహమునగుగాక అగునే రెండు అసమానులకు. ఎవరైనా సమానమైన ధనమున్న వాళ్ళు, సమానమైన బలం ఉన్న వాళ్ళు, సమానమైనటువంటి నడవడ కలిగినటువంటి వాళ్ళు వివాహంతో సహా దేంట్లోనైనా ఇద్దరూ కలిసి ఉండడానికి అవకాశం కుదురుతుంది తప్ప ఏ సమానత్వం ఉందని నా దగ్గరికి వచ్చావు, నువ్వు దరిద్ర బ్రాహ్మణుడివి రాజుని, తగుదునమ్మా అని వచ్చావా, కుదరదు అని అవతలకి పొమ్మని బయటికి గెంటించేశాడు. గెంటిస్తే బాధగా బయలుదేరి ద్రోణాచార్యుల వారు వచ్చేస్తున్నారు.
ఆ వచ్చేస్తున్నప్పుడు ఒక చమత్కారమైన విషయం జరిగింది. ఆయన హస్తినాపురంలోకి ప్రవేశించేసరికి ఈ పాండవులు, ధృతరాష్ట్రుని యొక్క కుమారులు మొత్తం నూట ఐదు మంది కలిసి ఆడుకుంటున్నారు. ఈ ఆడుకునేటప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నటువంటి ఆ బంతి వెళ్ళి నూతిలో పడిపోయింది. అది నీటి మీద తేలుతోంది. ఆ నీటి మీద తేలుతున్నటువంటి ఆ బంగారు బంతిని ఎలా పైకి తీయాలో తెలియక ఈ పిల్లలందరూ తత్తరపడుతుంటే ద్రోణాచార్యుల వారు వచ్చారు. వచ్చి అన్నారు, మీరు క్షత్రియ వంశ సంజాతులు కదా, నూతిలో పడిన బంతిని పైకి తీయడం మీకు రాదా? దీనికి ఇంత బెంగపెట్టుకుంటున్నారా? అపురూపమైనటువంటి అనన్య సామాన్యమైన విలువిద్యతో బంతిని పైకి తీస్తాను చూడండి, ఇలా ఇవ్వండి ఆ ధనుర్బాణాలు అన్నాడు. అని ధనుర్బాణాలు తీసుకుని ఒక బాణాన్ని గురి చూసి బంతికి కొట్టాడు. బాణపు చివర ఇంకొక బాణాన్ని కొట్టాడు. ఆ బాణం చివర ఇంకో బాణాన్ని కొట్టాడు. ఆఖరికి నూతి చివర చేతితో తీయడానికి వీలుగా ఆ బాణం పైకి అందింది. ఆ బాణంతో ఇలా పట్టుకుని పైకి కర్రతో తీసేసినట్టుగా బంతి తీసి పిల్లలకి ఇచ్చాడు. ఇస్తే ఇప్పుడు ఆ బంతి పట్టుకుని పిల్లలందరూ సంతోషంగా, అబ్బా ఏమి విలు విద్య, ఏమి బాణం వేసి బంతిని తీశాడని సంతోషంగా పరిగెత్తుకుంటూ తాతగారు భీష్మాచార్యుల వారి దగ్గరికి వెళ్ళారు. తాతగారు తాతగారు అపురూపం అండి, ఎంత విచిత్రం, బంతిని ఇలా తీశారండి ఒక ఆయన అన్నాడు. ఒరే, మీ అందరికీ ఇలాంటి ఆచార్యుడు దొరికితే బాగుండని చూస్తున్నాను. ఏడిరా అని భీష్మద్రోణులు ఇద్దరు సమవయస్కులు. మహానుభావుడు భీష్ముడికి తల పండుతోన్నప్పుడు ఆయన బయలుదేరి ఆ తోటలోకి వచ్చాడు. వచ్చేటప్పటికి అదిగో ఇద్దరు మహానుభావులు అక్కడ కలుసుకున్నారు. అక్కడ పడింది మహాభారతానికి, మిగిలిన భారతానికి అంతటికీ బీజం అక్కడ పడింది. ఆ భీష్ముడు ద్రోణుణ్ణి చూ చూసినప్పుడు నన్నయ్య గారు అంటారు, అది కవిత్వంలో గొప్పతనం ఏమిటో తెలుసా అండి, ఇద్దరు మహాపురుషులు కలుసుకున్నారని వదిలేదు. భీష్ముడు ద్రోణుణ్ణి చూసి అనలేదు. భీష్ముడు ద్రోణుణ్ణి చూసినప్పుడు భీష్ముడి కన్నుల్లోంచి ద్రోణుణ్ణి చూసి నన్నయ్య గారి పద్యం కంఠంలోంచి బయటకు వచ్చింది. అంటే తాను భీష్ముడై దర్శనం చేశారు నన్నయ్య గారు. ఆసన్న కలితు ఆసన్న పలితు అనఘు శరాసన గురు భూరిసత్తు అసిత కృశాంగున్ భూసరవరు ద్రోణు గుణోద్భాసితు విని నట్ల చూచి పరమప్రీతిన్. అంతకుముందు ఎక్కడో విన్నాడు ద్రోణాచార్యుల వారు, మహానుభావుడు పరశురాముడి దగ్గర అన్నీ తెలుసుకున్నాడు. ఎందుకని భీష్మాచార్యుల వారికి కూడా పరశురాముల వారే గురువు కాబట్టి ఆయన గురువు గారంటే ఆయనకున్న నమ్మకం అటువంటిది. మా గురువు గారికి తెలియని విద్య లేదు, అవన్నీ ద్రోణాచార్యులు వారు పుచ్చుకున్నారని. కాబట్టి ఇదిగో ఇప్పుడు వెళ్ళి చూశాడు, కొద్దిగా తల నెరుస్తోంది ఆయనకి ద్రోణాచార్యుల వారికి. ఆసన్న ఫలితు అనఘు పాపము లేనివాడు, శరాసన గురు సమస్తమైనటువంటి విలువిద్య నేర్పగలిగినటువంటి దక్షుడు, భూరి సత్తు గొప్ప సత్వము కలిగినటువంటి వాడు, అసిత కృశాంగున్ సన్నబడిపోయి నల్లగా ఉన్నటువంటి వాడు, భూసురవరు ద్రోణుగుణోద్భాసితు బ్రాహ్మణుల యందు మిక్కిలి తేజస్సు కలిగినటువంటి ఆ ద్రోణాచార్యుల వారిని చూసి పరమ ప్రీతితో భీష్మాచార్యుల వారు అన్నారు, మహానుభావ, మీ గురించి విన్నాను, ఈ హస్తినాపురానికి మీరు ఎందుకు వచ్చారు అని అడిగారు. అడిగితే దాపరికం ఎక్కడ లేదు. ద్రోణాచార్యుల వారు తనకు కలిగినటువంటి భంగపాటునంతటినీ చెప్పారు. నాతో చదువుకున్నాడయా నా స్నేహితుడు ద్రుపదుడు, నాకు ఇదిగో కొడుకు పుట్టాడు, కృపాచార్యుల వారి చెల్లి కృపి నా భార్య, అశ్వత్థామ పుట్టాడు, గుక్కెడు పాలు పిల్లాడికి లేవు, దరిద్రంతో అలమటిస్తున్నాను, ఏదో నా స్నేహితుడు ఆదుకుంటాడని వెళ్ళాను, విడితే నన్ను బయటికి గెంటి ఇచ్చాడు అని చాలా బాధతో భీష్ముడితో ఒక మాట అన్నాడు ఆయన. ఆయన అన్నాడు, వేడుటెంతయు కష్టమైనను వేరులేని సుహృద్జనున్ వేడుకోలుచితంబు కావున వేట్కతోజని సోమకున్ వేడినన్ ధనమోపడేనియు వీని మాత్రకు నాలుగేన్ పాడి కుర్రలు నీడే వీనికి పాలు త్రావుచున త్రవుచునుండగా. ఎన్ని మాటలు వేశారో చూడండి ఆ మాట, వేడుట వేడుట వేడుట. ఒకరి దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపి అయ్యా నాకు ఈ ఉపకారం చెయ్యండి అని అడగడమే సగం చచ్చిపోయి అడగాలి సిగ్గుతో. కడుపున పుట్టినవాడు కదా, తాగడానికి గుక్కెడు పాలు కూడా లేవని చాలా సిగ్గుతో ఎవరి దగ్గరికి వెళ్ళి నేను భిక్షాటన చెయ్యాలి, ఎవరిని అడగాలి అని సగం చచ్చిపోయాను. ఆఖరికి మనసులో నిశ్చయం చేసుకున్నాను, బాగా తెలుసున్నవాడు, మన మన మనసు ఎరిగినటువంటి వాడు, మన యందు ప్రీతి ఉన్నవాడు కాబట్టి ఈయన దగ్గరికి వెళ్ళి చెయ్యి చాపి అర్థించడంలో పర్వాలేదు, కొంత మనకి అంత సిగ్గుతో అడగవలసిన అవసరం ఉండదనుకుని వెళ్ళి అడిగాను. అడిగినప్పుడు ఏమనుకున్నానంటే, నేనేం మణిమాణిక్యాదులు కోరలేదుగా, ఒక్క నాలుగు పాడి ఆవులు ఇవ్వకపోతాడా, నాలుగు పాడి ఆవులు ఆశ్రమంలో కట్టుకుని పాలు కుర్రాడికి పట్టలేకపోతానా అనుకున్నాను. నాకు కృపికి అన్నం తినడానికి కావలసింది ఇవ్వాలని కూడా నేను కోరుకోలేదు. నాలుగు పాడి ఆవులు కూడా ఇవ్వలేదు నా స్నేహితుడు, నన్ను గెంటించాడు, దరిద్రుడవు నీకు నాకు సమానత్వమా అన్నాడు. బాధతో కుంది వచ్చేస్తున్నాను. వచ్చేస్తున్నప్పుడు ఇదిగో ఇక్కడ పిల్లల నూతిలో బంతి పడి ఇబ్బంది పడుతుంటే బంతి తీశాను, నేనే ద్రోణుణ్ణి అన్నాడు. భీష్మాచార్యుల వారు ఎంతో సంతోషపడన్నారు, మీ కోరిక ఏదైనా సరే నేను తీరుస్తాను, మీకు కావలసినటువంటివన్నీ నేను సమకూరుస్తాను, మీరు ఇక్కడే ఉండి ఆచార్యకత్వం వహించి ఇదిగో ఈ పాండవులకు ఈ మిగిలినటువంటి ధృతరాష్ట్ర సంతానానికి చక్కగా విద్య నేర్పండి అన్నాడు. గురువు ఎందొక లక్షణం ఉంటుంది. గురువుగారు నేర్పేటప్పుడు ఎవరు ఇందులో బాగా వృద్ధిలోకి వచ్చేవాడు అన్నది పసిగట్టలేనంత వెర్రివాడు గురువు కాడు.
ఒక్క చూపుతో పట్టుకోగలడు, ఒక్క మాటతో ఏరుకోగలడు. సాలగ్రామాన్ని ఎంచడం వచ్చిన వాడు సాలగ్రామాన్ని తేవాలంటే రాళ్లల్లోకే వెళ్ళాలి. నదీ ప్రవాహంలో వచ్చి ఏర్పడినటువంటి రాళ్ల కుప్పలలోకి వెళ్ళి చూసి అక్కడే పడి ఉన్న సాలగ్రామాన్ని చేతిలోకి తీసుకుని ఇది సాలగ్రామం అని తెచ్చి దూది వేసి పూజామందిరంలో పెట్టి పూజ చేసి కోరికలు సిద్ధింప చేసుకుంటాడు ఉపాసకుడు. ఉపాసకుడు రాళ్లలో సాలగ్రామాన్ని ఎలా పట్టుకోగలడో అలా గురువు శిష్యులలో జిజ్ఞాసువైన వాణ్ణి పట్టగలడు. అలా పట్టి ఎవడి యందు తాను ఎక్కువ దృష్టి పెట్టాలో చూడగలడు. అందుకే గురువుగారి ఐశ్వర్యం కేవలం బిడ్డలకు మాత్రమే చెందదు. లోకంలో ఏ తండ్రి అయినా తాను సంపాదించిన సంపాదన చిట్ట చివరి బిడ్డలకు ఇచ్చేస్తాడు, ఇవ్వక్కర్లేదు. ఆ తండ్రి శరీరం పడిపోయిన తర్వాత బిడ్డలకు వెళ్ళిపోతుంది. కానీ ఒక్క గురువు గారు మాత్రం తాను కష్టపడి శాస్త్రములను అధ్యయనం చేసి అధ్యయనం చేసి అధ్యయనం చేసి కష్టపడి నేర్చుకున్న విద్యనంతటినీ ఎవరికి పంచి ఇచ్చేస్తాడో తెలుసా అండి? కడుపున పుట్టిన కొడుకు కన్నా జిజ్ఞాసువైన శిష్యుడే గురువుకి ఎక్కువ. ఆ శిష్యునికి ఇస్తాడు. ఆ శిష్యుడు నేర్చుకుని వృద్ధిలోకి వస్తుంటే ఎంత సంతోషం. అర్జునుడు చెలరేగి అస్త్ర సంపదతో బాణాలు వేస్తుంటే ఇన్ని మార్లు పొంగిపోయారో వచ్చెడివాడు ఫల్గుణుడు కాన నవశ్యము వెళ్తూ మనంగరాదు అంటూ ఆ అస్త్ర విద్యతో అర్జునుడు ప్రకాశిస్తుంటే ఎంత పొంగిపోయాడో ద్రోణాచార్యుల వారు. శిష్యుడు కూడా అటువంటి వాడే. పొరపాటున కూడా మా గురువు గారు బాణం వేయకుండా మాత్రం నేను ఆయన మీద బాణం వేయను. ఆయన బాణం వేస్తే చూద్దాం, అప్పటి వరకు వద్దు. ఎప్పుడైనా యుద్ధభూమిలో తిరగవలసి వచ్చినా గురువుగారి రథం ఎప్పుడు నా కుడి భుజం వైపు ఉండాలి, కానీ గురువుగారి రథం పొరపాటున కూడా ఎడం భుజం వైపుకి రాకూడదు. మహానుభావుడు, అస్త్ర విద్య నేర్పినవాడు, గురువు గురువే అని గురువుగారిని అంత గౌరవించినవాడు అర్జునుడు. ఇవాళ ఇన్నాళ్లు చెప్పిన మహాభారత ప్రసంగం ఒకెత్తు, ఇవాళ చేసిన ప్రసంగం ఒకెత్తు. ఎందుకో తెలుసా అండి? ఇవాళ మహానుభావుడైన ద్రోణుడు పుట్టాడు, ఇవాళ మహానుభావుడైన కృపాచార్యుల వారు పుట్టారు. మహానుభావుడైన ద్రోణుడు ఆచార్యకత్వానికి సిద్ధపడుతున్నాడు. ద్రోణుని గొప్పతనం ఏమిటో తెలుసా అండి? భారతదేశం గర్వించదగిన మహాపురుషుడు. మన దౌర్భాగ్యం కొద్దీ ఇవాళ మన పిల్లలకి ద్రోణాచార్యుల వారి గురించి కూడా తెలియకుండా, ద్రోణాచార్యుల వారు అనేటప్పటికీ మనం మన పిల్లలకి నేర్పింది ఏమిటంటే ఏకలవ్యుడు బొటనవేలు పక్షపాతంతో తీసుకున్నవాడని నేర్పాం మనం, అంతే తప్ప ద్రోణుడి గొప్పతనం ఏమిటో మనం ఎప్పుడూ చెప్పట్లేదు పిల్లలకి. ఒక్క ద్రోణాచార్యుల వారు భారతదేశంలో హస్తినాపురంలో ఉన్న కారణం చేత ఆయన దగ్గర చదువుకోవాలని కిరాతుల దగ్గర నుంచి ప్రపంచపటంలో ఉన్న అన్ని దేశాల నుంచి ఆయన దగ్గరికి వచ్చి విలువిద్య నేర్చుకునేవారు. ప్రపంచపటం మొత్తం నుంచి ఆయనకి ధనుర్వేదంలో శిష్యుడు కానివాడు లేడు.
ఎవరి వరకో తెలుసా అండి? దుర్యోధనుడి పక్షంలో ఉండి అర్జునుణ్ణి తెగతార్చాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కర్ణుడికి కూడా విలువిద్య ద్రోణాచార్యులు వారే నేర్పారు. తన కొడుకు సరి అయిన బుద్ధి కలిగిన వాడు కాడు అని తెలుసుకుంటే బ్రహ్మాస్త్రం తాలూకా ఉపసంహారం చెప్పకుండా బ్రహ్మాస్త్రం ఉపదేశం చేసి వదిలేశారు. అదే అర్జునుడు సద్బుద్ధి కలిగిన వాడు అనుకుంటే తనకున్న విద్యనంతటినీ అర్జునుడికి ధారపోసేశాడు తప్ప తన కొడుకుని కూడా వృద్ధిలోకి తెచ్చుకుందామని రహస్యంగా పిలిచి కొడుకుకి కూడా ఎన్నడూ పాఠాలు చెప్పుకోలేదు ఆయన. తన దగ్గరికి వచ్చి వినయంతో నిలబడిన వాళ్ళందరికీ అంతగా విద్యను ఇచ్చాడు. అటువంటి వాడు ఏకలవ్యుడికి ఎందుకు ఇవ్వలేదు? అది ఏకలవ్య ఆఖ్యానం వచ్చినప్పుడు మీరు విందురుగాన ఉపాఖ్యానం వచ్చినప్పుడు. కాబట్టి ఇప్పుడు అటువంటి మహానుభావుడైనటువంటి ద్రోణాచార్యుల వారి దగ్గరికి వీళ్ళందరూ శిష్యరికానికి వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే ఇందులో ఇంతమంది కూర్చున్నారు. హస్తినాపురంలో బంధు బంధు బంధు, ఈ నూట ఐదుగురే కాదు ఇంకా చాలా మంది కూర్చున్నారు. వీళ్లలో నేనసలు నాకున్న అస్త్ర విద్యనంతటినీ ఎవరికి ఇవ్వాలి? ఎందుకో తెలుసా అండి? వంశ పరంపర ఎలా కొనసాగుతుందో గురు పరంపర అలా కొనసాగాలి. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. నా వంశము నా తర్వాత నా కొడుకు ఉండాలి, నా కొడుకు కొడుకు ఉండాలి, కొడుక్కి ఓ పది మంది కొడుకులు, వాళ్ళకో ఇరవై మంది కొడుకులు, అలా తామర తంపరగా ఆ వంశం పెరుగుతూ ఉండాలి. గురువుల యొక్క ఆ స్థితి కూడా గురువు గారి తర్వాత గురువు, గురువు గారి తర్వాత గురువు, అది ఆగిపోకూడదు ఎప్పుడు. అది ఆగిపోయిందనుకోండి కుదరదు. అందుకే గురువు ఎల్లకాలముల యందు శరీరంతో ఉండలేడు. గురువు శరీరం పడిపోతుంది ఎప్పుడప్పుడు, ఎందుకంటే అది కూడా శరీరమే, కాలంలో వెళ్ళిపోతారు గురువు గారు. గురువు గారు వెళ్ళిపోతే గురువు గారితో గురువు గారి విద్య వెళ్ళిపోకూడదు. గురువు గారు వెళ్ళిపోయినా గురువు గారి విద్య ఉండిపోవాలి, గురువు గారు వెళ్ళిపోయినా గురువు గారి హృదయం ఉండిపోవాలి. తాను బ్రతికున్న నాళ్ళు నిస్వార్థంగా ఎలా తాను శిష్యులకు అందించాడో అలా మళ్ళీ గురువుగారి హృదయాన్ని పుచ్చుకొని గురువుగారి దగ్గర నేర్చుకున్నటువంటి విజ్ఞానాన్ని లోకానికి వెదజల్లగలిగినటువంటి వాడు ఇంకొకటి పుచ్చుకోవాలి. మేఘం వచ్చి వర్షిస్తుంది, వర్షించిన నీరు ఎక్కడో ఒక్కచోట ఉండిపోయింది అనుకోండి కుదరదు, నదిగా ప్రవహించి వెడుతూ ఉండాలి. అందుకే గురువు తర్వాత గురువు ఉండాలి, లేకపోతే వంశాలకు ఎలా అందుతుంటుంది ఆ జ్ఞానం? అందుకే గురువు నిస్వార్థపరుడై అందించేస్తాడు. అది విజ్ఞానం అయితే ప్రబోధంగా వెడుతుంది, ధనుర్వేదం అయితే దుష్టుల్ని ఖండించి శిష్టుల్ని రక్షించి లోకమునందు ధర్మం నిలబెట్టడానికి పనికొస్తుంది. ఇప్పుడు లోకమునందు ధర్మం నిలబెట్టడానికి కావలసిన ఒక సుక్షత్రియుణ్ణి, ఒక మహాపురుషుడు తయారు కావాలంటే ద్రోణుడు లేకపోతే తయారు కాడు. ఆయన ఎంత ఇంద్రుడి యొక్క కుమారుడైనా సరే.
ఇక్కడికి వచ్చేటప్పటికి మాత్రం గురువు గారు ఉండవలసిందే. సాక్షాత్ కైలాస శంకరుడే కాలటి శంకరుడిగా వచ్చిన గోవింద భగవత్పాదాచార్యుల వారి పాదములను పట్టుకుని నమస్కారం చేసి గోవింద భగవత్పాదుల్ని గురువుగా స్వీకరిస్తేనే ఆయన శంకరాచార్యుల వారైనా సరే సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం గురువుని స్వీకరించవలసి వచ్చింది. కాబట్టి గురువుగారు లేకపోతే ఆ విద్య గుడ్డి విద్య, గురువు ఉండాలి. కాబట్టి ద్రోణుడు లేని భారతం మీరు ఊహించలేరు. అటువంటి ద్రోణుడు ఇప్పుడు శిష్యులలో ఎవడు ఉత్తముడు మొట్టమొదట ఆయన పసిగట్టగలడు. ఆయనకున్న సమర్థత, గురువుగారి సమర్థతని తక్కువ చేసి చూడడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఇప్పుడు ఆయన పిల్లలందరినీ కూర్చోపెట్టి అన్నాడు, మీ అందరికీ నేను ఇప్పుడు విలువిద్య నేర్పిస్తాను, ధనుర్వేదం నేర్పిస్తాను. అందరికీ బాణాలు వేయడమే కాదు, ఈట విసరణం ఒకడికి, ఖడ్గ విద్య ఒకడికి, గదాయుద్ధం ఒకడికి, ఇంతమందికి ఇన్ని నేర్పాడండి మహానుభావుడు. నేర్పుతాను, నా కోరిక మీలో ఎవరు తీరుస్తారు అని అడిగాడు. అంటే నేర్చుకునే వాళ్ళేనా? గురువు గారికి ఏదైనా అవసరం ఉందంటే అసలు అది అది ఏమిటి గురువుగారు అని కూడా అడగకుండా మనం తీర్చలేని కోరిక గురువుగారు అడుగుతారా? ఒకవేళ మనం గురువుగారి కోరిక తీరిస్తే మన శక్తే. గురువుగారి అనుగ్రహంతోనే గురువుగారి కోరిక తీర్చాలి. గురువుగారి అనుగ్రహం లేకుండా గురువుగారి కోరిక ఎలా తీరుస్తాం? కాబట్టి గురువు గురువు కోరిక తీర్చడానికి గురువుగారి అనుగ్రహమే హేతువు, నేను నిమిత్తం. కానీ గురువుగారు నేను అండం వల్ల నేను తరించడానికి స్థితి కలుగుతుంది. నేను ఆయన నుండి విద్య పొందడానికి నా యోగ్యత ప్రకటన అవుతుంది. ఇది గమనించిన వాడు అర్జునుడు.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.